ఆహ్లాదకరుని ఆపద చిరకాలము ఉండదనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. సకల జన ప్రియత్వము నిజంబుగా కలిగిన పుణ్యశాలికి ఒక్కొక్క ఎడనాపదైన తడవుండదు వేగమే పాసిపోవుగా. అకలుషమూర్తి అయిన అమృతాంశుడు రాహువు తన్ను మృంగినన్ టకటక మానియుండడే దృఢస్థితి ఎన ఎప్పటి ఎట్ల భాస్కరా. భాస్కరా, సకల మనుష్యుల ప్రేమకు పాత్రుడైన ధార్మికునికి ఒకప్పుడు ఆపద వచ్చినా అది ఎక్కువ కాలం ఉండదు, త్వరలోనే తొలగిపోతుంది. పుణ్యమూర్తి అయిన చంద్రుడు తనను గ్రహణకాలంలో రాహువు కబళించినా తహతహ పడక జటవై ఉనికితో ఎప్పటి రీతిగా ఉంటాడు కదా. రాహు ఒక దానవుడు. కశ్యప ప్రజాపతికి సింహిక అందు పుట్టినటువంటి కుమారుడు. దేవదానవులకు సముద్ర పద ఫలితంగా అమృతం లభించింది. ఆ అమృతాన్ని తాగడానికి దేవతలందరూ ఒకవైపు పంక్తిగా, దానవులందరూ మరోవైపు వంతిగా కూర్చున్నారు. విష్ణుమూర్తి జగన్మోహినిగా అవతరించి అమృతాన్ని ముందుగా దేవతలకు ఇవ్వడం ప్రారంభించాడు. దానవులకు అమృతం మిగిలేటట్లు లేదనే విషయాన్ని గ్రహించిన రాహువు దేవతల పంక్తిలోనికి వచ్చి అమృతపానం చేయసాగాడు. సూర్యచంద్రులది చూచి విష్ణుమూర్తికి చెప్పగా వెంటనే విష్ణుమూర్తి చక్రంతో రాహువును కొట్టాడు. దానితో అతని కంఠం తెగిపోయింది. కానీ అమృతపానం చేసినందువల్ల అది నశింపలేదు. సుదర్శన చక్రంచే ఖండితాలైన ఆ రెండింటిలో తల రాహువుగా, మొండెము కేతువుగా ఏర్పడ్డాయి. అప్పటి నుండి ఆ రాహుకేతువులు చంద్రసూర్యులను మింగుతుంటారు. రాహువు చంద్రుణ్ణి మింగడాన్నే చంద్రగ్రహణం అంటారు. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.